Hi everyone, welcome to my channel. మీకు ఈ పాటికి మీ అందరికీ కూడా దాదాపుగా Rama Mandir నుంచి, Ayodhya నుంచి ఈ సేక్రెడ్ అక్షింతలు, ఫొటోస్ ఇవి వచ్చే ఉంటాయనుకుంటున్నాను. మాకు కూడా వచ్చాయండి, ఒక 2 డేస్ బ్యాక్ వచ్చాయి. దాని గురించి షార్ట్ వీడియో కూడా పెట్టాను. ఇది చూడండి, ఇది Rama Mandir యొక్క ఓవరాల్ లుక్ అనమాట. ఈ ఫోటో చాలా బాగుంది కదా ఈ ఫోటో. తర్వాత ఇంకా ఒక్కొక్కటి చూపిస్తాను మీకు, మాకు ఏమి ఇచ్చారనేది. మీరు కూడా కామెంట్స్లో చెప్పండి మీ దగ్గరికి ఏమొచ్చాయనేది. ఇదొకటి. తర్వాత ఆ రోజు జరగబోయేటువంటి, అంటే డిసెంబర్ 22న, సారీ జనవరి 22న జరగబోయేటువంటి ఆ ప్రోగ్రాము ప్రొసీజర్ అంతా కూడా ఇక్కడ ఉన్నదన్నమాట. ఆ రోజు అయితే అందరూ రావడానికి లేదు, తర్వాత దర్శించుకోవచ్చు అనేది అయితే నేను విన్నాను. ఇది ఒక పాంఫ్లెట్ ఒకటి ఇచ్చారు. తర్వాత వచ్చేసి ఇంకా ఈ పవిత్రమైనటువంటి అక్షింతలు అనమాట. ఈ పూజ చేసినటువంటి అక్షింతలు. ఈ అక్షింతల్ని మన దగ్గర ఉన్నటువంటి అక్షింతల్లో వీటిని కలుపుకొని మనం సేక్రెడ్గా వీటిని పవిత్రంగా భావించి తల మీద చల్లుకోవచ్చు, వాడుకోవచ్చు అనమాట. అది తర్వాత దీని గురించి మనం ఇప్పుడు ఇది చదువుదాము. ఈ పాంఫ్లెట్లో ఏముందో ఒకసారి క్లియర్గా చూడండి. విశ్వవ్యాప్త రామభక్తులకు విన్నపము. సోదరి సోదరులారా, పవిత్రమైన రోజు కలియుగాబ్ది 5125 పుష్యశుక్ల ద్వాదశి సోమవారం, శాలివాహన శకం 1945 22 జనవరి 2024వ తేదీ Ayodhya శ్రీరామ జన్మభూమిలో నిర్మిస్తున్న నూతన మందిరంలో క్రింది అంతస్తులోని గ్రౌండ్ ఫ్లోర్ గర్భగుడిలో బాలరాముని నూతన విగ్రహ ప్రాణప్రతిష్ఠ గావించబడుతున్నది. ఇదనమాట ఆ రోజు జరిగేటువంటి కార్యక్రమం. ఈ సందర్భంగా Ayodhya లో అపూర్వమైన ఆనందకర వాతావరణం నెలకొని ఉంది. మీరు కూడా ప్రాణప్రతిష్ఠ రోజున శుభముహూర్త సమయానికి ముందే, అంటే ఉదయం 11 గంటల నుండి 1 గంట మధ్య అన్నమాట, మీకు దగ్గరలో ఉన్న దేవాలయంలో చుట్టుపక్కల ఉన్నటువంటి రామభక్తులతో కలిసి భజన కీర్తనలు నిర్వహించాలి. టెలివిజన్ లేదా డిజిటల్ స్క్రీన్ ఏర్పాటు చేసుకుని శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ ప్రత్యక్ష ప్రసారాన్ని సామూహికంగా వీక్షించగలరు. శంఖనాదము, ఘంటానాదము చేసి హారతి ఇచ్చి ప్రసాద వితరణ చేయాలి. ఆలయంలోనే కార్యక్రమం జరపాలి. సకల దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఆ ఆలయంలో ఉన్న దేవీ దేవతల భజన, కీర్తన, హారతి, పూజ మొదలైనవి చేయాలి. తర్వాత శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే విజయ మహామంత్రమును 108 సార్లు జపించాలి. వీటితో పాటు హనుమాన్ చాలీసా, సుందరకాండ, రామరక్షా స్తోత్రం వంటివి సామూహికంగా పారాయణం చేయవచ్చు. మొత్తం వాతావరణం సాత్వికంగా మరియు రామమయంగా మార్చుకుందాము. ప్రాణప్రతిష్ఠ దూరదర్శన్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం చేయబడుతుంది మరియు అనేక ఛానళ్లు కూడా ప్రసారం చేస్తాయి. ప్రాణప్రతిష్ఠ రోజున సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఇంటి ముందు దీపాలు వెలిగిద్దాం. ఇంటిని విద్యుత్ దీపములతో అలంకరించవచ్చు, దీపమాలలతో అలంకరించవచ్చు. విశ్వవ్యాప్తంగా కోట్లాది ఇళ్లలో దీపోత్సవ పండగ జరుగుతుంది. ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత మీకు అనుకూలమైన సమయంలో కుటుంబ సమేతంగా భగవాన్ శ్రీరాముని దర్శనం కోసం మరియు నూతన మందిరమును దర్శించుకొనుటకు Ayodhya కు రావలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. శ్రీరాముని కృపకు పాత్రులమవుదాం. భవదీయ శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర. అంటే ఆ క్షేత్రం నుంచి మనకి ఇన్విటేషన్ వచ్చినట్లుగా మనం భావించాలన్నమాట. కాకపోతే ప్రాణప్రతిష్ఠ జరిగే రోజున మాత్రం ఆ ప్రతిష్ఠ చేసేటువంటి వాళ్ళు కొంతమంది మాత్రమే ఉంటారనమాట. జరిగిన తర్వాత ఇంకా మనం ఆ ప్రదేశాన్ని అంటే Ayodhya ని మనం ఎప్పుడైనా కూడా సందర్శించవచ్చు. మనము ఎప్పుడైనా మన వీలు చూసుకుని ఒకసారి సందర్శించండి అని కూడా ఆహ్వానిస్తూ ఉన్నారనమాట. ఇదన్నమాట. జై శ్రీరామ్. ధన్యవాదములు.